Praise the Lord. అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము చదువుకుందాము. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఈ పత్రికను రాస్తున్నప్పుడు అపోస్తులుడైన పౌలు గారు పిరి ఫిలిప్పిలో ఉన్నటువంటి సంఘానికి రాస్తున్నటువంటి మాటలను మనం గమనించినట్లయితే ఆయన చెరసాలలో ఉన్నాడు, రోము చెరసాలలో. అక్కడ ఫిలిప్పి సంఘస్థులు తన యొక్క సేవా పరిచర్య ప్రారంభం చేసినప్పటి నుండి ఏ రీతిగా తనకు సహకారమును అందిస్తున్నారు, తన యొక్క అవసరములను తీర్చుటలో వాళ్ళు ఏ రీతిగా ముందున్నారు అనే విషయాలన్నిటిని కూడా తలపోసుకుంటూ ఎంతో కృతజ్ఞతాపూర్వకంగా అటు దేవునికి కృతజ్ఞతలు చెల్లించాడు, వీరికి కూడా ఎంతో కృతజ్ఞతాపూర్వకంగా మరి ఆయన ఈ ఉత్తరంలో తన యొక్క హృదయమును విప్పి మరి ఆయన అక్కడ ప్రస్తావించాడు వారి యొక్క దాతృత్వాన్ని. ఇక్కడ ఒక మాటను పౌలు గారు ప్రస్తావిస్తున్న ప్రాముఖ్యమైనది ఏంటంటే, మీ యొక్క ప్రతి అవసరమును దేవుడు తీర్చును. ఎందుకు అంటే వారు కూడా పౌలు గారి యొక్క అవసరతలన్నిటిలో కూడా తీర్చుటలో వాళ్ళు ముందున్నారు. అందుకే పౌలు గారు దేవుడు తన యొక్క మహిమను బట్టి మరి ఆయన మీ ప్రతి అవసరతను కూడా తీర్చగలడు అని తెలియజేస్తున్నాడు. వారి కొరకు ఆయన ప్రార్థిస్తున్నాడు. మన జీవితాలలో కూడా మనము దేని కొరకు అవసరతలో ఉన్నప్పటికీ దేవుని పైన విశ్వాసము నమ్మకం ఉంచినప్పుడు ఖచ్చితంగా దేవుడు అద్భుత రీతిగా, ఊహించని రీతిగా ఆయన తన మహిమను బట్టి మన ప్రతి అవసరతను కూడా తీరుస్తుంటాడు. ఒక బీద స్త్రీ ఆ పక్కనే ఉన్నటువంటి ఒక కిరాణా కొట్టుకు వెళ్ళింది. వెళ్ళి ఆ షాపు యజమానితో ఇలా అన్నది, అయ్యా, ఈ రోజుకు మాకు కావలసినటువంటి సరుకులు మరి వండి నా పిల్లలకు పెట్టడానికి ఎన్ని సరుకులు అవసరమో దయచేసి ఇవ్వగలరా అని అడిగినప్పుడు ఆ షాపు యజమాని ఏమన్నాడంటే, మరి డబ్బులు ఇవ్వండి అమ్మా అన్నప్పుడు, నా దగ్గర డబ్బులు లేవు కానీ నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను అంది.
సరే, మీరు ఏం ప్రార్థన చేస్తారో దాన్ని ఒక చీటి మీద రాసివ్వండి అన్నాడు. ఆమె ఏం చెప్పిందంటే, అయ్యా, నిన్న నా కుమార్తె అనారోగ్యంతో ఉన్నందున నిన్ననే నేను రాసి పెట్టుకొని ప్రార్థన చేశాను, మరి ఆ చిట్టి నా దగ్గర ఉంది అని దానిని తీసుకెళ్ళి త్రాసులో ఉంచింది. ఆయన ఏమన్నాడంటే, ఈ త్రాసులోనే పెట్టండి, దానికి సరితూగగలిగినటువంటి ఆ సరుకులను మీకు ఇస్తాను అని. ఆ లోపల మాత్రము ఒకలాంటి ఎగతాళి, ఒకలాంటి అపహాసము. ఎందుకంటే చిన్న చీటీకి ఏమి తూగగలదు అనేటువంటి ధైర్యంతో ఆయన ఒక చిన్న బ్రెడ్ తీసి ఆ త్రాసులో పెట్టాడు. త్రాసు తూగలేదు. ఆ కాగితం ఉన్నటువంటి వైపు అలానే కిందనే ఉంది. ఆ విధంగా మరి ఆయన ఇంకొక బ్రెడ్ వేశాడు, ఆ తూగలేదు. కొన్ని తనకు ఏదైతే అవసరమో ఆమె అడిగినవన్నీ ఆ త్రాసులో వేశాడు. వేసినప్పటికీ కూడా అది అలానే ఉంది. అప్పుడు మరి ఆమెకి ఏదైతే అవసరమో అన్ని సరుకులు అందులో పెట్టాడు. పెట్టినా కూడా తూగలేదు. సరే అమ్మ, మరి నీకు అవసరమైన సరుకులైతే ఇందులో పెట్టాను కదా, మీరు తీసుకెళ్ళండి అని ఆ సరుకులన్నీ ఆమె సంచిలో వేసి ఆమెను పంపించేశాడు. పంపించి అసలు ఏం జరిగింది ఈ త్రాసుకి అని త్రాసును ఆయన చెక్ చేసినప్పుడు అది పాడైపోయి ఉన్నది. వెంటనే ఆయనకు కూడా ఒకలాంటి ఆశ్చర్యం అనిపించింది. ఆమెను హృదయంలో కొంత ఎగతాళి చేశాడు, కించపరిచినట్టుగా, అపహాసం చేసినట్టుగా. ఈమె ఏదో ప్రార్థన చేస్తే నాకేదో జరిగిద్దంట, ఆమె ప్రార్థన చేస్తే ఆమెకేదో దేవుడు సహాయం చేస్తాడంట అనేటువంటి ఒకలాంటి ఏహ్య భావము తన హృదయంలో ఉండే. దాన్ని బట్టి ఆయన త్రాసుతో పరీక్షించాలనుకున్నాడు. కానీ దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత అద్భుతాన్ని అక్కడ జరిగించాడు. ఆమె విశ్వాసము అక్కడ మరి కించపరచబడలేదు. ఆమె విశ్వాసానికి దేవుడు ఆమెను ఘనపరిచాడు. ఆమె అవసరతలన్నింటినీ కూడా మరి తీర్చాడు. ఇక్కడ మన జీవితాలలో కూడా మనము ఏదో అనుకుంటాము, ఇటువైపు నుంచి దేవుడు మన అవసరతలు తీరుస్తాడేమో, మన అవసరతలు తీర్చుటలో మరి వీరిని వాడుకుంటాడేమో, వారిని వాడుకుంటాడేమో అని మనం అనుకుంటాము. కానీ మనం అనుకున్న వాళ్ళని ఎవరిని కూడా దేవుడు మన అవసరతలు తీర్చుటకు వాడుకోడు. దేవుడు తనదైన శైలిలో, తనదైన విధానంలో, తను అనుకున్న విధానంలో, మరి అనుకోనని విధానంలో, మనం ఊహించని విధానంలో ఆయన మన అవసరతలు తీరుస్తాడు. అంత సమర్థుడు. ఎందుకంటే దేవునికి అసాధ్యమైందంటూ ఏమీ లేదు. దేవునికి సమస్తము సాధ్యము. ఆకాశము నుంచి మన్నాను కురిపించిన దేవుడు తన ఈ ప్రజలైన ఇశ్రాయేలీలను అరణ్య మార్గంలో మన్నా చేత పోషించినటువంటి దేవుడు.
మరి ఆయన మన అవసరతలను తీర్చలేడా? దేవదూతలు తినాల్సిన ఆహారమును తన ప్రజలైన ఇశ్రాయేలీల చేత మరి తినిపించాడు, వారిని పోషించుకున్నాడు. కోడి తన పిల్లలను కాపాడుకున్నట్లుగా తన రెక్కల చాటున మరి అదే మాదిరిగా దేవుడు వారిని పోషించాడు, సంరక్షించుకున్నాడు. ప్రియమైనటువంటి వార్లారా, ఈ ఉదయకాల సమయంలో మీరు ఏ అవసరతలో ఉన్నారో, ఒకవేళ మీరు అనారోగ్యంలో ఉంటే స్వస్థత అనే అవసరతలో మీరు ఉండొచ్చు. ఒకవేళ ఆర్థికపరమైన అవసరతలో ఉంటే మరి డబ్బులు కావాలన్నటువంటి అవసరతలు మీరు ఉండొచ్చు. ఇంకెలాంటి అవసరతలో, వివాహం అనే అవసరతలో ఉండొచ్చు, ప్రమోషన్స్ అనే అవసరతలో ఉండొచ్చు, పై చదువుల నిమిత్తము కావలసిన కాలేజీ సీట్లు అనే అవసరతలో ఉండొచ్చు, మరి ఇంకా విదేశాలకు వెళ్ళాలనే అవసరత, లేదా అక్కడికి వెళ్ళి చదవాలి అనేటువంటి ఆశ అవసరతలో మీరు ఉండొచ్చు. ఏ అవసరతలో ఉన్నా కూడా దేవుడు మీ ప్రతి అవసరతను తీర్చుటకు ఆయన ఒక్కడే సమర్థుడు ఈ లోకంలో. ఇంకా ఎవ్వరు కూడా మీ అవసరతను తీర్చలేరు. మీరు ఈ ఉదయకాల సమయంలో ఈ మాట మీరు నమ్మండి. ఆయనకు నేను కూడా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు ఖచ్చితంగా తనదైన విధానంలో తన మహిమను బట్టి మీ అవసరతను తీర్చునుగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. వారు ఒక అనారోగ్యంలో ఉన్నట్లయితే వారిని స్వస్థత దయచేయండి. ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉంటే మీరు ఆర్థికపరమైన అవసరతలు మీరు తీర్చండి. వారు ఎలాంటి అవసరతలో ఉన్నా, వివాహమైన, పిల్లలైనా, ప్రమోషన్స్ అయినా, స్టడీస్ అయినా, అయ్యా ఏ రకమైన అవసరతలో ఉన్నా ప్రతి అవసరతను మీరు తీర్చి వారి జీవితంలో గొప్ప అద్భుతమును జరిగించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.